అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పూర్తయిపోయింది. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిండు. అనుముల రేవంత్ను నేను ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పి తొమ్మిదో తారీఖు ఆయనతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాదాపు పదకొండు మంది మంత్రులు కూడా వాళ్ళ వాళ్ళ శాఖలకు ప్రమాణం చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. దాదాపు వన్ ఇయర్ పూర్తయిపోయింది. ఇప్పుడు మొన్న డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మొన్ననే అయిపోయింది. తెలంగాణ తల్లి ఓపెనింగ్ కూడా జరిగింది సెక్రటేరియట్ ముందు. అలానే వాళ్ళు కీలకమైనటువంటి సభలు పెట్టుకున్నారు. డిసెంబర్ ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు దాకా వన్ ఇయర్ పాలన పూర్తయిపోతున్నటువంటి సందర్భంలో ఉత్సవాలు చేసుకున్నారు. విజయోత్సవాలు, సెలబ్రేషన్స్, పండగ. మేము వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నాం, మొత్తం తెలంగాణ అంతా భూకంపం బద్దలు చేసేస్తాము, బంగారు తెలంగాణ అయిపోయింది, number one racing Telangana number one అట, మొత్తం నంబర్ వన్ లో అడుగుపెట్టింది తెలంగాణ రాష్ట్రం అని చెప్పి రేవంత్ రెడ్డి సారు, రాహుల్ సిప్లిగంజు, తర్వాత వాళ్ళు వీళ్ళు సినిమాకి సంబంధించినటువంటి పాటలు పాడేటోళ్ళు ఉంటారు కదా సింగర్స్, వాళ్ళని తీసుకొచ్చి ఊ అంటావా, కిసిక్కు కిసిక్కు, నాటు నాటు ఇవన్నీ పాటలు పాడిపించేటటువంటి ప్రయత్నం చేసింది. చాలా గట్టిగానే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. సరే, సెలబ్రేషన్ పక్కన పెడితే దాదాపు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ పూర్తి అయిపోయింది. కేవలం సంవత్సరం మాత్రమే. దగ్గర దగ్గర వాళ్ళకు ఐదు సంవత్సరాల టైం ఉంటుంది, ఫైవ్ ఇయర్స్. దగ్గర దగ్గర ఈ వన్ ఇయర్ పాలనలో రేవంత్ రెడ్డి చేసినటువంటి అప్పు ఎంతో తెలుసా? ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక సంవత్సరంలోనే ఆయన చేసే ప్రయత్నం చేసిండు. కేసీఆర్ దగ్గర దగ్గర పది సంవత్సరాలు పరిపాలించిండు. ఆయన రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ అధికారంలోకి వచ్చిండు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఆ కేసీఆర్ ఎలక్షన్ లో గెలిచిండు రెండు వేల పద్నాలుగు నాడు. సో కేసీఆర్ దగ్గర దగ్గర రెండు వేల ఇరవై మూడు దాకా పరిపాలించిండు తెలంగాణ రాష్ట్రాన్ని. దగ్గర దగ్గర పది సంవత్సరాలు, టెన్ ఇయర్స్ పరిపాలించినటువంటి కేసీఆర్ చేసినటువంటి అప్పు దగ్గర దగ్గర ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు టెన్ ఇయర్స్ లో. క్యాలిక్యులేషన్ చేసుకోండి, మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ పది సంవత్సరాలలో చేసినటువంటి అప్పు ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు. సో దీంట్లో మనకు కొన్ని కనబడతాయి, కాళేశ్వరం ప్రాజెక్టు కనబడుతుంది, సెక్రటేరియట్ కనబడుతుంది, ప్రతి జిల్లాలో కలెక్టర్ భవనాలు కనబడతాయి, కొన్ని కొన్ని చోట్ల హాస్పిటల్స్ కనబడతాయి, వంద పడకల హాస్పిటల్ అని చెప్పి, వెయ్యి బెడ్ల హాస్పిటల్ అని చెప్పి వరంగల్లో కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది, ములుగులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, కొన్ని నియోజకవర్గాలలో కూడా ఆ కొన్ని కేసీఆర్ హాస్పిటల్స్ అవి ఇవి ఇచ్చిండు. అంటే కేసీఆర్ కూడా గట్టిగానే అప్పులు చేసిండు, కానీ కొన్ని డెవలప్మెంట్స్ కనబడ్డాయి. IT sectors అని చెప్పి, టీ హబ్ అని చెప్పి, IT hub అని చెప్పి, అంబేద్కర్ విగ్రహం అని చెప్పి, తర్వాత ఓఆర్ఆర్ రింగ్ రోడ్ అని చెప్పి చాలా అంశాలు కొన్ని కేసీఆర్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. దగ్గర దగ్గర ఒక సెవెంటీ పర్సెంట్ చేసిండు. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కొత్త రాష్ట్రానికి అప్పు చేసిండు. మీకు అర్థమవుతుందో లేదో, రెండు వేల పద్నాలుగు నాడు కొత్త రాష్ట్రం ఏర్పడ్డది కదా, తెలంగాణ అనేది కొత్త రాష్ట్రం. కొత్త రాష్ట్రంలో కొత్తగా కేసీఆర్ అధికారంలోకి వచ్చిండు. అయినా సరే డెవలప్ చేయడానికి ఏడు లక్షల కోట్ల పైచీలకు అప్పు చేసిండు. సరే, కేసీఆర్ అప్పు చేసిండు మంచిగానే ఉన్నది. సరే, తెలిసి చేసిందా, తెలియక చేసిందా, లేకపోతే అన్ని మింగి ఉన్నాయని కక్కుకొని ఉన్నాయని కథం చేసి ఏమైనా చేసిందా అనేది అంటే ఒక సెకండరీ మార్క్ ఉంది. సరే, కేసీఆర్ తప్పిదాలు చేసిండు, కేసీఆర్ అప్పులు చేసిండు, అప్పులు చేసి కేసీఆర్ కొన్ని కార్యక్రమాలు చేయలేకపోయిండు, ఉన్నోనికే ఇచ్చింది తప్ప లేనోనికి ఇవ్వలేదు అనేటువంటి ఒక చర్చ కూడా ఉంది. సరే, కేసీఆర్ అంశం పక్కన పెడితే భట్టి విక్రమార్క అసెంబ్లీలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. అడ్డంగా బుక్ చేసిండు భట్టి విక్రమార్క. వాస్తవానికి హరీష్ రావు కూడా ఆయన అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పిండు, దాదాపు వన్ ఇయర్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత బడ్జెట్ కేటాయించింది, ఎంత అప్పు చేసింది, కాంగ్రెస్ దేని దేనికోసం ఎంత బడ్జెట్ కేటాయించిందో చెప్పాలని చెప్పి హరీష్ రావు ఒక నివేదిక అడిగేటటువంటి ప్రయత్నం చేస్తే అసెంబ్లీలో భట్టి విక్రమార్క ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా మీరు చూడాలి. దగ్గర దగ్గర లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఏడు కోట్ల రూపాయల డబ్బును వీళ్ళు ఆర్బీఐ దగ్గర నుండి ఇంకోటి ఇంకోటి బస్ స్టాండ్లు కుదవబెట్టిర్రు. ఏంది మన జెన్కోలు ఉంటాయి కదా, టీఎస్ జెన్కోలు, మన ఎలక్ట్రిసిటీకి సంబంధించిన జెన్కోలు కుదవబెట్టిర్రు. తర్వాత మన గవర్నమెంట్ కి హరిత హోటళ్ళు కుదవబెట్టిర్రు. మస్తుగున్నాయి, ఒకటి రెండు కాదు, ఏది పడితే అది కుదవబెట్టి తీసుకొచ్చారు పైసలు. ఏది కుదవబెడుతున్నాం పైసలు ఇది, అది కుదవబెడుతున్నాం పైసలు ఇది. అవసరం అనుకుంటే వీళ్ళు సెక్రటేరియట్ కూడా కుదవబెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో గతంలో కేసీఆర్ కూడా అదే కదా చేసింది. వంద కోట్ల రూపాయలకు ఎకరం ఉండాల్సినటువంటి ప్రభుత్వ భూములు కేసీఆర్ అరవై కోట్లకు, నలభై కోట్లకు, యాభై కోట్లకు అడ్డికి పావుసరు అమ్ముకున్నాడు కదా కేసీఆర్. సేమ్ రేవంత్ రెడ్డి కూడా అంతే. తెలంగాణ రాష్ట్రంలో ఖజానా లేదు, వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమం ఏముంటది కొంత నేను బ్రీఫ్ ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఫస్ట్ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి కూడా ఆయన మాట్లాడినటువంటి వీడియో ఒక్కసారి మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తేదీ నుండి ఇప్పటి వరకు ప్రభుత్వ ప్రభుత్వేతర రంగాలకు ఇచ్చిన గ్యారంటీలు ఏమిటి అని వారు అడిగినటువంటి ప్రశ్నలకి నేను నిర్దిష్టమైనటువంటి సమాధానాలు మీ ద్వారా సభకి, ఈ రాష్ట్రాన్ని కూడా తెలియజెప్పాలని అనుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు గ్యారంటీ ఇచ్చినవి యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఒక కోట్లు. ఇక డ్రా చేసినవి కూడా యాభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఒకటి పాయింట్ నలభై నాలుగు కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు డ్రా చేసిన ఎఫ్ఆర్బిఎం రుణాలు యాభై రెండు వేల నూట పద్దెనిమిది కోట్లు. అట్లాగే అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు కార్పొరేషన్లో ఎస్పీవీలు డ్రా చేసిన ఎఫ్ఆర్బిఎం ఏతర రుణాలు అరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్లు.
తర్వాత ఒక పదివేల కోట్లు.
రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు ఎఫ్ఆర్బిఎం ఏతర రుణాలు యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఒక కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు పదివేల తొంభై తొమ్మిది పాయింట్ డెబ్బై కోట్లు.
ఇవన్నీ పై విధంగా ఉన్నాయి అధ్యక్ష. ఇది సమగ్రమైనటువంటి సమాధానం వారికి.
వినరా? యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఒకసారి, దగ్గర దగ్గర అరవై రెండు వేల కోట్ల రూపాయలు ఒకసారి, పదివేల కోట్ల రూపాయలు ఒకసారి. ఇది నేను జస్ట్ క్యాలిక్యులేషన్ సంఖ్యనే చెప్తున్నా, ఇంకా చాలా ఉంటాయి. ఏదో యాభై ఒక వేల ఏడు వందల తొంభై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి కోట్లు అని చెప్పి ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. నేను బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. దాదాపు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల పైచిలుకు డబ్బులు అప్పు చేసిర్రు సంవత్సరంలోనే. వన్ ఇయర్ కూడా కాదు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుండి నవంబర్ ముప్పయో తారీఖు వరకే, అంటే దాదాపు పదకొండు నెలల్లో లెవెన్ మంత్స్ లో వీళ్ళు చేసినటువంటి అప్పు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు. సరే, లక్ష కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలలో మీరు ఏ ఏ హామీని అమలు చేసిరో చెప్పుర్రి. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిర్రా, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చిరా, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చిర్రా, లేకపోతే పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇచ్చిర్రా, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తామని చెప్పి ఇచ్చిర్రా, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిర్రా, ఆరు వేల రూపాయల వికలాంగులకు పెన్షన్ ఇచ్చిర్రా, తులం బంగారం ప్లేస్ లో తులం బంగారం ఇస్తామని చెప్పారు కదా, తులం బంగారం ఇచ్చిర్రా, ఏమిచ్చిరని చెప్పి లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు పదకొండు నెలల్లో ఎట్లా చేసిర్రు? దేని దేనికి ఎంత ఖర్చు పెట్టిర్రు? విద్య కోసం ఎంత ఖర్చు పెట్టిర్రు? వైద్యం కోసం ఎంత ఖర్చు పెట్టిర్రు? ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కోసం ఎంత ఖర్చు పెట్టిర్రు? దేని దేనికి ఎంత ఖర్చు పెట్టిర్రు? తెలంగాణ సమాజానికి చెప్పే ప్రయత్నం చేసి చూద్దాం. లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి చేసిన అప్పు కేవలం లెవెన్ మంత్స్ లో, అంటే దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలలో వీళ్ళు క్యాలిక్యులేషన్ చేసుకుంటే సంవత్సరానికే ఇరవై సంవత్సరానికే లక్ష ఇరవై ఏడు వేల లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు అంటే ఐదు సంవత్సరాలలో దగ్గర దగ్గర ఆరు లక్షల పైచిలుకు కోట్ల రూపాయల అప్పు చేస్తారు వీళ్ళు. క్యాలిక్యులేషన్ ఫైవ్ ఇయర్స్కే. మరి ఏం చేసిరో చెప్పురు ఫస్ట్. లక్ష కోట్ల రూపాయలు దేని దేనికి ఖర్చు పెట్టిర్రు? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినటువంటి మీరు దేని దేనికి ఎంత ఖర్చు పెట్టిర్రు? ఏమనంటే ఊ అంటే రుణమాఫీ అని చెప్తున్నారు కదా. రుణమాఫీలో మీకు కేటాయించినటువంటి బడ్జెట్ సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల డబ్బు, దాంట్లో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినారు. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులో కేవలం ఇరవై కోట్లు మాత్రమే ఖర్చు అయినాయి. మరి ఆరు వేల కోట్ల రూపాయలు ఎటు పోయినాయి? ఏం చేసిన ఆరు వేల కోట్లు? సమాధానం చెప్పండి, లెక్క చెప్పండి. ముప్పై శాతం ఇంకా రుణమాఫీ కంప్లీట్ కాలే కదా. మరి ఇవన్నిటికీ సమాధానం చెప్పేటటువంటి బాధ్యత మీకు ఉంటది కదా, చెప్పండి చూద్దాం. దీనికి ఇంకా గప్పాలు కొట్టుకుంటా ముచ్చట చెప్పుకుంటా ఎవరికి చెప్తారు మీరు డైలాగులు? ఏం చెప్తారు మీరు? ఎన్ని స్కూళ్ళు కట్టించారు, ఎన్ని కాలేజీలు కట్టించారు, ఎన్ని రోడ్లు కట్టించారు, ఎన్ని భవనాలు కట్టించినారు, ఏమేమి ఎక్కడ ఓపెన్ చేసిరో చెప్పుర్రి, ఎన్ని మండలాలలో ఇంటర్నేషనల్ స్కూల్ కట్టించారో చెప్పుర్రి. ఇవన్నీ లెక్క తీయండి చూద్దాం. ఉన్న గవర్నమెంట్ స్కూల్లో బాగు చేసేటటువంటి దిక్కు దిక్కానం లేదు మీ తాన. గా ములుగు జిల్లాలో ములుగు జిల్లాలో ప్రైవేట్ బిల్డింగ్ లీజుకు తీసుకొని నడిపేటటువంటి పరిస్థితి కదా. గవర్నమెంట్ స్కూల్ గతి లేక రెండు వేల పదిహేడు నుండి కేసీఆర్ అనే దుర్మార్గుడు ఉన్నప్పటి నుండి కూడా అట్నే ఉన్నాయి కదా. మరి దాన్ని బాగు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటది కదా.
ఊ అంటే ఢిల్లీకి పోడు, ఊ అంటే ఢిల్లీకి ఇరవై ఆరు సార్లు ఢిల్లీకి పోయిండు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇరవై ఆరు సార్లు ఢిల్లీకి ఆయన పోయిన ప్రతిసారి పది నుండి పదిహేను లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. హెలికాప్టర్ తిరుగుతారు, ఊ అంటే helicopter, Uttam Kumar Reddy helicopter, Bhatti Vikramarka helicopter, Komatireddy helicopter, Beerla helicopter, Chamala Kiran Kumar Reddy helicopter. ఓ వీళ్ళు వీళ్ళు జాగిరి అయినట్టు, వీళ్ళు సంపాదించినట్టు, వీళ్ళ తాతలు సంపాదించినట్టు పైసలు తెలంగాణ ప్రజల సొమ్మే కదా. మరి తెచ్చినటువంటి అప్పు ఏమన్నా రేవంత్ రెడ్డి కడతారా, ఉత్తమ్ కుమార్ రెడ్డి కడతారా, బట్టి కడతారా, ఎవరు కడతారు? తెలంగాణ సమాజమే కదా కట్టాల్సింది. మన చెమటే కదా, మన రక్తమే కదా, మన రక్తం దారపోసి కట్టాల్సినటువంటి బాధ్యత మనపైనే ఉంటది. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇది నేను కాదు, ఇప్పుడు బట్టన్న చెప్పినటువంటి మొత్తం విశ్లేషణ ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీకి సంబంధించి, అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు హరీష్ రావే చెప్తాడు. వాళ్ళ మధ్యలో హరీష్ రావు అడిగినటువంటి క్వశ్చన్కే కదా బట్టన్న ఆన్సర్ చెప్పింది. సో బట్టన్న చెప్పినటువంటి సమాధానం, బట్టన్న క్వశ్చన్సే చెప్పింది. ఏది? అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు, యాభై ఏడు వేల అది యాభై ఐదు వేల కోట్ల రూపాయలు, పదివేల కోట్లు అని చెప్పి క్యాలిక్యులేషన్ చెప్పిండు. మొత్తం కలిసి చెప్పలే కదా, మొత్తం ఎంత అయిందనే చెప్పలే కదా. హరీష్ రావు చెప్తాడు ఇనూరి. హరీష్ రావు ఏం శుద్ధపూస అంటలేను, హరీష్ రావు కూడా మస్తు అప్పులు చేసిండు. హరీష్ రావు చేసిండు, కేసీఆర్ చేసిండు, మస్తుగా అప్పులు చేసిండు. అప్పులకు వడ్డీలు కట్టుకుంటున్నాం, వడ్డీలు కట్టుకోవడానికి అప్పులు చేస్తున్నామని చెప్తున్నారు కదా. మరి ఎంత వడ్డీ కట్టుర్రో చెప్పుర్రి. కేసీఆర్ చేసినటువంటి అప్పుకు మీరు ఎంత వడ్డీ కట్టిర్రు? ఎన్ని కోట్ల రూపాయల వడ్డీ కట్టిర్రు? మా అంటే రెండు కో రెండు రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, ఐదు వేల కోట్లు అప్పు అవుతుంది. అది వడ్డీలు కట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. లక్షల కోట్ల రూపాయల వడ్డీలు కడుతుర్రా? సంవత్సరంలో కేసీఆర్ చేసినటువంటి ఏడు లక్షల కోట్లకు లక్ష కోట్ల అప్పు కట్టిర్రా? లక్ష కోట్లు వడ్డీలు కట్టిర్రా? ఎట్లా? విచ్చలు విడిగా తిరుగుడు. సౌత్ కొరియాకి ఎవడు బొమ్మని చెప్పిన, నార్త్ కొరియా సౌత్ కొరియాకి ఎవడు బొమ్మని చెప్పిన, మేము బొమ్మని చెప్పినామా? మూసీ ప్రక్షాళన కోసం లక్ష కోట్ల రూపాయలు అప్పు చేయమని చెప్పినామా? హైడ్రా తీసుకొచ్చి హైడ్రా పేదవాళ్ళ ఇల్లులు కూల్చేయండి, జేసీబీలను పెట్టుర్రి, ప్లుక్లింగ్లను పెట్టుర్రి, ట్రాక్టర్లను పెట్టమని మేము చెప్పినామా? ఎవడు చెప్పిండు? అనవసరమైన పెంటాన్ని పెట్టుకుంటా తెలంగాణ ప్రజలకు ఉపయోగపడేది చేయకుండా తమాషా. లక్ష కోట్ల రూపాయలు అప్పు అంటే తమాషా ఉండాలి కదా, మినిమం ఏమైనా ఉండాలి కదా. ఒకసారి హరీష్ రావు చెప్తారు చూడు, ఒక క్యాలిక్యులేషన్ చెప్తారు హరీష్ రావు.
మూడో తారీఖు ఐదో తారీఖు తీసుకున్నారు. ఇవాళతో కలిపితే ఇంకో వెయ్యి పెరిగింది. యాభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్నారు. కార్పొరేషన్ గ్యారంటీల కింద అరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్లు తీసుకున్నారు. పదివేల తొంభై తొమ్మిది కోట్లు గ్యారంటీ లేకుండా తీసుకున్నారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో చేసిన అప్పు ఎంత అంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఒక్క ఏడాదిలో వీళ్ళు చేసిన అప్పు లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఐదేళ్లకు మనం లెక్క కడితే ఎంత అవుతుందంటే అధ్యక్ష, ఆరు లక్షల ముప్పై ఆరు వేల నలభై కోట్ల రూపాయలు ఐదేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోయే అప్పుగా దీన్ని బట్టి మనకు స్పష్టంగా కనబడతా ఉంది.
వినరా? ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు వీళ్ళు చేసినటువంటి అప్పు కేవలం పదకొండు నెలల్లో, ఇంకా ట్వెల్వ్ మంత్స్ కూడా కంప్లీట్ కాలే, సంవత్సరం మొత్తం కంప్లీట్ కాకముందుకు ఇంత అప్పు తెచ్చిపెట్టిర్రు. మరి ఏం చేసారో చెప్పురు సార్ అంటే, ఏ పంట బోనస్ ఇయ్యలే ఐదు వందలు, ఏడికి వచ్చినాయి పంట బోనస్? ఎవరికి వచ్చినాయి? ఎవరికి ఇచ్చిర్రు? కళ్ళ కాడ వడ్లట్నే ఉన్నాయి, ఇరవై ముప్పై రోజుల నుండి ఎండబట్టి గట్టినే ఉంచిర్రు. అవి కొనే దిక్కు దిక్కానం లేదు మీ తానా. ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేసే పరిస్థితి లేదు, గిట్టుబాటు ధరించేటటువంటి సిచ్యువేషన్ లేదు తెలంగాణలో. ఎప్పుడో పండించినటువంటి మిర్చి గట్టినే ఉన్నాయి, ఇంకా అవి మురిగిపోయినాయి మిర్చి, కొనే దిక్కు లేదు మీ తానా. పైసలే గతి లేవు అని చెప్తున్నారు కదా, మీరే చెప్తున్నారు కదా, రైతు బంధుకు పైసలు లేవు, పెన్షన్కి పైసలు లేవు. ఎవరు చెప్పమని చెప్పిండు నాలుగు వేల రూపాయలు ఇస్తామని మేము అడిగినామా? పదిహేను వేల రూపాయల రైతు బంధు రైతులు అడిగిర్రా? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలు అడిగిర్రా? ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ మహిళలు అడిగిర్రా? ఎవరు అడిగిర్రు? తులం బంగారం ఎవరు ఆడబిడ్డలు అడిగిర్రా? చెప్పిర్రా తులం బంగారం కావాలని చెప్పి? దొంగ హామీలను ఇచ్చింది మీరే కదా, దొంగ మాటలని చెప్పింది మీరే కదా. ఈరోజు గద్దెనెక్కుడుతో కథం కొడనెక్కి కూసురు ఎందుకో. కథం అధికారంలోకి వచ్చినాం, అయిపోయింది, మెల్లగా చేస్తాం. ఓ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నాడు, నేను అది విన్నా, ఎలక్షన్ ముందు ఇస్తామండి పెన్షన్ అంటాడు. ఎలక్షన్ ముందు పెన్షన్ ఇస్తారట, ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు పెన్షన్ ఇస్తారట. ఏం చెప్పాలి ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యే వ్యవహారం? ఇంకా మీకు బ్రీఫ్ లెక్క చెప్తే బ్రీఫ్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తుంది చూడు లెక్క ఏందనేది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఒక సభలో చెప్పిండు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, మాకు ఆదాయం నెలకు నెలకు ఆదాయము దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు వస్తుందంట. రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయం వన్ మంత్ కు నెలకు పద్నాలుగు వేల కోట్ల రూపాయల ఆదాయం నెలకు వస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి. వీరు చేసినటువంటి అప్పు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు చేసిరు వీళ్ళు. మరి లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేయాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఇంకోటి చెప్తా, నెలకు పద్నాలుగు వేల రూపాయల ఆదాయం అంటే ఆదాయం వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ బడ్జెటే సరిపోతుంది కదా. రైతు బంధు ఇవ్వాలంటే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలే కదా కావాల్సింది. ఏడు వేల ఐదు వందల కోట్లు కావాలి, ఇంకా ఆరు వేల కోట్ల రూపాయలు అదనంగా మిగులుతాయి. ఇంకా ఏది పద్నాలుగు వేలు వస్తాయి, ఇంకో ఆరు వేలు లేకపోతే ఐదు వేల కోట్ల రూపాయలు మిగులుతాయి బడ్జెట్ ఇంకా. మరి ఈ పైసలు ఎటు పోతున్నాయో అర్థమైతలేదు. లేకపోతే ఈ పద్నాలుగు వేల రూపాయల బడ్జెట్ రా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రావాల్సినటువంటి తెలంగాణ ఖజానా బడ్జెట్ ఏమైనా పడిపోయిందా? తెలంగాణ రాష్ట్రం ఏమైనా దివాలా తీసేటటువంటి పరిస్థితికి వచ్చిందా? అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఇంకోటి చెప్తా, ఇప్పుడు ఇరవై ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల డబ్బులు అప్పు చేసిరు కదా, దీంట్లో ఒక్క రోజుకి ఎంత క్యాలిక్యులేషన్ తెలుసా? దగ్గర దగ్గర పదకొండు వేల ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయల చిల్లర ఒక రోజుకు ఒక రోజుకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పు పదకొండు వేల ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయల పైచిలుకు ఉంటది ఒక్క రోజుకే. అంటే ఈ పద్నాలుగు వేలు ప్లస్ పదకొండు వేలు దీన్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటే దగ్గర దగ్గర ఒక ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అవుతాయి. ఇరవై ఐదు అయితే కానీ ఇంకా దాని పైచిలకి ఏమైనా క్యాలిక్యులేషన్ చేస్తే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. మనకు నెలకి తెలంగాణకి ఇన్కమ్ వచ్చేది, తెలంగాణ నెల రాష్ట్ర ప్రభుత్వం నెలకు ఇన్కమ్ వచ్చేది పద్నాలుగు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి. మనం అందరం జిఎస్టీలు పన్నులు అవి ఇవి కడతాం కదా, అవన్నీ కలిపి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే పైసలు నెలకు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు. వీళ్ళు చేసిన అప్పు నెలకు పదకొండు వేల ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయల అప్పు చేసినారు ఒక్క రోజుకే.
రోజుకు నెలకు ఈ విధంగా చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. నెల రోజులు గీ అప్పు ఈ అప్పు ఈ పెంట కాదా? ఏం చెప్పాలా? ఒక్క నెలకు వీళ్ళు చేసేటటువంటి అప్పు పదకొండు వేల కోట్ల రూపాయలు, వీళ్ళు నెలకు వచ్చేటటువంటి ఇన్కమ్ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు. ఇంకా రేవంత్ రెడ్డి కొన్ని సభలలో చెప్పిండు, సారీ రోజు రోజులకు కాదు నెలకిది పదకొండు వేల కోట్ల రూపాయలు నెలకు. ఈ విధమైనటువంటి వ్యవహారం నడిపేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇంకేం మాట్లాడతారు? ఇంకా మేము ఇంకో దానికి చేసినాం, ఇంకో దానికి చేసినాం. మీ ఆరు గ్యారంటీల పంచాయతీ ఎటువాయే, ఆరు గ్యారంటీల ముచ్చట ఎటువాయే, ఆరు గ్యారంటీల కథ ఎటువాయే? ఎన్ని చెప్పిర్రు డైలాగులు. మరి లక్ష కోట్ల రూపాయల అప్పులలో ఆరు గ్యారంటీల పైన దేని దేనిపైన ఎంత ఖర్చు పెట్టిర్రు చెప్పుర్రి. ఆర్టీసీ పైన ఎంత ఖర్చు పెట్టిర్రు, విద్య పైన ఎంత, వైద్యం పైన ఎంత, ఏ ఏ శాఖ పైన ఎంత ఖర్చు పెట్టిరో తెలంగాణ సమాజానికి వివరించే ప్రయత్నం చేయరు చూద్దాం. ఇది చెప్పరు. ఇక ఒక లక్ష కోట్ల రూపాయల అప్పు డైరెక్ట్ భట్టి విక్రమార్క ఓపెన్ గా చెప్తున్నాడు కదా, గిన్నె అయినా అధ్యక్ష అని చెప్పి కూర్చున్నాడు చెప్పి. మరి కట్టేది ఎవరు? రేవంత్ రెడ్డి కట్టదా? రేవంత్ రెడ్డి ఆస్తులకి వెళ్ళి ఏమైనా కట్ అవుతుంది అనుకుంటుందా? కేసీఆర్ ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు, కేసీఆర్ ఏమైనా కట్టిండా? పోయి ఫామ్ హౌస్లో పండుకోలే, మనమే కట్టుకోవాలి. అది ఈ ప్రభుత్వం ఏం కట్టది. ప్రభుత్వం అంటే మనమే ప్రజలం. ప్రభుత్వం అంటే పబ్లిక్, గవర్నమెంట్ అంటే పబ్లిక్. మీకు అర్థమైతలేదు. గవర్నమెంట్ అంటే రేవంత్ రెడ్డి, గవర్నమెంట్ అంటే మంత్రులు కాదు, పబ్లిక్. ఈ పబ్లిక్ లేకపోతే గవర్నమెంట్ ఎక్కడిది? ఓట్లేసేది మనం కదా, సీట్లు ఇచ్చేది మనం కదా. మనం లేకపోతే ఈ గవర్నమెంట్ ఎక్కడిది, వ్యవహారం ఎక్కడిది? మనం డిసిషన్ తీసుకోవాలా. డిసిషన్ మేకర్ మనమే. ముఖ్యమంత్రి కుర్చీలో ఎవరు ఉండాలి, ఎవరిని మనం జయగొట్టాలనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఎంచుకుంటే అవుతుంది కదా ఇదంతా వ్యవహారం అంతా. ఏ ఎమ్మెల్యే కోట్లు వేయాలి, ఏ ఎమ్మెల్యేని గెలిపించాలనేది మన చేతిలో ఉంటుంది బాధ్యత. తెలిసి తెలియక ఒక తప్పు చేసినాం, ఇప్పటికైనా మేలుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అంటున్నా నేను. ఎస్, దగ్గర దగ్గర ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తారు వీళ్ళు. ఒక్క సంవత్సరం కాకముందే పదకొండు నెలల్లోనే లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు అంటే మరి ఐదు సంవత్సరాలలో ఎంత అప్పు అవుతుందో మీరే క్యాలిక్యులేషన్ చేసుకోరు. మరి ఇంత అప్పు చేసిరు, ఓకే సరే, కేసీఆర్ కూడా అప్పు చెప్పి అప్పు చేసిండు, చిప్పకూడు తినిపించింది మనకి. ఇప్పటిదాకా ఆగమాగం అవుతున్నాం. పుట్టబోయేటటువంటి బిడ్డ పైన కూడా రెండు మూడు లక్షల రూపాయలు అప్పు ఉన్నది, అది మనం యాక్సెప్ట్ చేస్తాం. కేసీఆర్ కూడా తప్పిదాలే చేసిండు. కానీ కేసీఆర్ అధికారంలోకి వచ్చినప్పుడు కొత్త రాష్ట్రం కదా తెలంగాణ, తెలంగాణ మిగులు బడ్జెట్లోనే ఉంది. దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిర్రు, ఓకే, నేను కాదని చెప్తలేను. తర్వాత తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ అధికారంలో నుండి దిగిపోయినప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మిగులు బడ్జెట్ తోటే ఉంది రాష్ట్రం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు కూడా రాష్ట్ర ఖజానాలో ఏడు వేల కోట్ల రూపాయల డబ్బు ఉంది కేసీఆర్ రాజీనామా చేసినప్పుడు కూడా. మరి ఆ ఏడు వేల కోట్ల రూపాయలు స్టార్టింగ్ లో ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏడికి పోయినాయి? ప్రతి ఒక్క ఎంపీకి, ప్రతి ఒక్క మంత్రికి, ప్రజాప్రతినిధికి ల్యాండ్ క్రూజర్ కారు, కోటి కోటి రూపాయల land cruiser car, bullet proof గ్లాసులు. ఎవడబ్బా సొమ్ము, ఏడికెళ్ళి తెచ్చిరు, ఏం జరుగుతుంది? ప్రజలకు మంచి చేయండి బాబు అంటే మంచి చేసే పక్కన పెట్టి కార్లలో తిరుగుతున్నారు, లగ్జరీ కార్లలో తిరుగుతున్నారు, పోలీసు వాళ్ళని పెట్టి హంగామా చేస్తున్నారు. గిదేనా తెలంగాణ రాష్ట్రం? గిదేనా బంగారు తెలంగాణ? గిదేనా బంగారు భవిష్యత్తు?
రైతు బంధు గతి లేదు మన తాన, రుణమాఫీ దిక్కు లేదు మన తాన, బతుకమ్మ చీరలు గతి లేవు మన తాన. రేవంత్ రెడ్డి సారు డిసెంబర్ ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు దాకా సెలబ్రేషన్స్, భారీ బహిరంగ సభలు, మీటింగ్స్. రాహుల్ సిప్లిగంజ్ని పిలుస్తాడు, అంజలి హీరోయిన్ ని పిలుస్తాడు, తమన్ని పిలుస్తాడు, సింగర్స్ ని పిలుస్తాడు. ఊ అంటావా ఆట, కిసిక్కు కిసిక్కట, రంగా రంగా స్థలమాట, ఈ పాటలు మన తాన, మన తెలంగాణ రాష్ట్రంలో. దేనికోసం ఈ పాటలు? ఎవరి కోసం ఈ పాటలు? ఎందుకోసం ఈ పాటలు? ఏం సంకేతం ఇద్దామని చెప్పి, అసలు మీ కల్చర్ ఏందని చెప్పి తెలంగాణ కల్చర్లోనే ఉన్నారా ఇంకా మీరు? కల్చర్ చేంజ్ చేస్తుర్రా? అసలు మీ వ్యవహారం ఏంది? మీరు ఏ మోటోతో వచ్చారు అధికారంలోకి? ఏం చేద్దామని వచ్చారు? తెలంగాణ ప్రజలకు మంచి చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటది కదా. కేసీఆర్ అనే వ్యక్తి మాకు వద్దని చెప్పి తెలంగాణ ప్రజలు కేసీఆర్ బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టి రేవంత్ రెడ్డి ఉంటే బాగుంటది, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంటది, ఆయన ముఖ్యమంత్రి అయితే బాగుంటది, ఆయన ఉత్సాహవంతుడు, జ్ఞానవంతుడు, చేస్తాడు, కొంచెం ఏమంటారు రక్తం ఉడికేటటువంటి వ్యక్తి, యువకుడు, బలంగా ఉండేటటువంటి వ్యక్తి, గట్టిగా మాట్లాడతాడు, స్పందిస్తాడు, కొట్లాడతాడు, ఆయన ఆయన చేయగలుగుతాడు, కొంచెం ఆలోచన ఉన్నటువంటి వ్యక్తినే కదా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది. ఏం చేస్తున్నాడు మరి రేవంత్ రెడ్డి? అసెంబ్లీకి కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు రేవంత్ రెడ్డి సారు. ఈ విధమైనటువంటి వ్యవహారం ఉన్నది. లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పట, దాదాపు నెల రోజులో పదకొండు వేల కోట్ల రూపాయలు, పదకొండు అంటే పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు నెల నెలలో. నెల రోజులో పన్నెండు వేలు, నెల రోజులో పన్నెండు వేలు, ఇంకా రోజు రోజుకి ఎంత ఉంటుందో మీరే క్యాలిక్యులేషన్ చేసుకోండి. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఆదాయం రావాల్సింది, వీళ్ళు చేసేటటువంటి వ్యవహారం ఒక్కసారి మీరే క్యాలిక్యులేషన్ చేసుకోండి అంటున్నాను నేను. సో చూద్దాం ఏం జరగబోతుందో, వీళ్ళు ఎక్కడ దాకా పోతారో, వీళ్ళ అధికారం ఏముంటది, వీళ్ళ వ్యవహారం ఏముంటది. మరి ఇట్లనే లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసుకుంటూ పోతే ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయలు వీళ్ళేమన్నా నెత్తి మీద పెడతారా? లేకపోతే కేసీఆర్ లెక్కన వీళ్ళు కూడా పరిపాలన అట్నే చేస్తారా? లేకపోతే ఉంటారా ఐదు సంవత్సరాలు, లేకపోతే ఊడిపోతారా అనేది కూడా ముందు ముందు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.